హలో హాయ్, సండే స్పెషల్ రండి. పొయ్యి మీద గిన్నె పెట్టుకుని కొద్దిగా నూనె పోసుకుందాం. తర్వాత చిన్నగా కోసిన ఉల్లిపాయ ముక్కలు పోసుకుందాం. ఇప్పుడు అవి బాగా మగ్గే వరకు బాగా వేపుకుందాం. బాగా ఎగ్గిపోయిన తర్వాత మనకు కావాల్సిన ఐటమ్స్ చికెను, టమాటా ముక్కలు, కావాల్సిన మసాలా సామాను. ఉల్లిపాయలు అయితే బాగా మగ్గుకు వచ్చేసాయి అన్నమాట. టమ చిన్నగా కోసిన టమాటా ముక్కలు వేసుకుని మనం బాగా కలుపుకుందాం. కోయటోళ్ళ ఇంట్లోన కారం వేసి కూర వండమంటారు, కానీ కారం వర్ర ఉండకూడదు, కానీ కారం వేసి కూర వండాలి. ఇదేమి విచిత్రమైన వంట అనేసి అనుకుంటారు, కారం లేదు ఏమీ లేదు అనేసి. అలా మసాలా టమాటా ముక్కలు కొద్దిసేపు పెట్టుకుని మగ్గిపోయిన తర్వాత మళ్ళీ మూత తీసుకుని చూసుకుని మగ్గిపోయాయి కదా. మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న, శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెను ఈ టమాటా ముక్కల్లో చికెన్ వేసుకుందాం. చికెన్ వేసుకున్న తర్వాత బాగా కలపెట్టేసుకుందాం. మళ్ళీ బాగా కలపెట్టేసుకుందాం. కారం లేకుండా కొయ్యటోళ్ళు కూర వండమంటారు. కూర వండమంటే ఎలా వండుతాం? మనకేమో మన ఇంటికాడేమో రెండు మూడు చెంచాలు కారం వేసుకుంటారు, కానీ మనకు మనసు ఒప్పదు. మాజీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా కలిపేసుకుందాం. బాగా కలిపేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అమ్మ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కలపెట్టేసుకుందాం. కలపెట్టేసుకుని మళ్ళీ ఒకసారి మనం మసాలా సామానాలు పసుపు, కారం, జీలకర్ర పొడి, గరం మసాలా, క్యారీ, బరాత్, ఉప్పు, మొత్తం అన్ని మసాలా సామానాలు అయ్యి మనం చికెన్లో వేసుకుందాం. బాగా ఒకసారి కలబడేసుకుందాం. కారం అంటే కారం వద్దంటుంది, ఎంత కారం వేసింది అనేది. కారం ఎంత ఉండదు, చిన్న స్పూన్ అన్నమాట, చాలా చిన్న స్పూన్తో కారం అది వేసి అలా కలబడేసేసి మూత పెట్టేసాను. అది ఒక్క పది నిమిషాలు మగ్గనిచ్చాను. అలాగా ఆ చికెన్కి వచ్చి వాటర్తోన మగ్గిన తర్వాత నేను ఇప్పుడు అందులో వాటర్ పోసుకుంటాను. వాటర్ అంటే ఏంటి, నేను అన్నం వండడానికని చికెన్ ఉడకబెట్టిన వాటర్, ఆ వాటర్ ఉంచాను. ఆ వాటర్ ఇప్పుడు ఇందులో పోస్తాను ఈ కూరలోన. ఆ వాటర్ సరిపోలేదు, చాలాపోతే నేను మామూలుగా మంచినీళ్ళు పోసుకున్నాను అన్నమాట. ఇప్పుడు బాగా కలిపేసుకుని పది మూత పెట్టేసుకుని ఒక పది పదిహేను నిమిషాలు ఉంచుదాం పొయ్యి మీద. ఉంచిన తర్వాత చికెన్ కూర రెడీ. కారం ఉండకూడదు, ఏమీ ఉండకూడదు, అందులోన కొత్తిమీర ఉండకూడదు, ఏమీ ఉండకూడదు. మా ఇంట్లో వాళ్ళకైతే ఏమి ఉంచకుండా కారం వేసి కూర వండాలి, అదే వాళ్ళు తింటారు. ఇక్కడికి వచ్చిన కాడ నుంచి ఈ కారం లేని తిండి కూడా నాకు అలవాటు అయిపోయి ఒకవేళ ఎప్పుడైనా కారం ఫుడ్ తగిలిందంటే అస్సలు తినలేని పరిస్థితి అయిపోతుంది అది కూడా. ఏం చేస్తాం, ఎవరు చేసుకున్న కర్మ వాళ్ళు అనుభవించడం తప్పదు కదా. అందుకనేసి కువైట్కి వచ్చిన తర్వాత ఉప్పు లేని ఉప్పు కారం లేని వంటలు తిని అలా బ్రతికేస్తున్నాం. ఓకే బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.